Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటి తెలుసా? కని విని ఎరగని టాపిక్ అన్నమాట. చుట్టాలు వస్తున్నారా? బాగుంది కదా వినడానికి. చుట్టాలు వస్తున్నారు. పూర్వం ఏంటంటే అండి, చుట్టాలు వస్తున్నారా, మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు, వచ్చి మాకు సెలవులు వచ్చాయి, వచ్చి మేము చుట్టాల ఇంటికి వెళ్తున్నాము, చుట్టాలు మా ఇంటికి వస్తున్నారు, మా అత్త వస్తుంది, మా మామ వస్తున్నాడు, లేదా మా బాబాయ్ పిన్ని వస్తున్నారు, ఇలా రకరకాలుగా చెప్పుకునేవారు. ఇప్పుడుందా అది? అసలు ఎవరింట్లోనా ఉందా? ఇంకా నడుస్తుందా? చాలా తగ్గిపోయిందని నా ఉద్దేశం. మా పిల్లలు చిన్నప్పుడు మేము వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. మా ఇంటికి మా ఆడపడుచు, మరిది, మా అత్తగారు వాళ్ళు ఇలా ఎవరో ఒకరు వస్తున్నాం వెళ్తున్నాం, బాగా ఎంజాయ్ చేసేవారు పిల్లలు. పిల్లలకి ముఖ్యంగా చాలా హ్యాపీగా ఉంటుందండి. మన వాళ్ళు ఎందుకంటే వస్తున్నారు అని మన రిలేషన్షిప్ కూడా వాళ్ళకి పెరుగుతుంది, తెలుస్తుంది. లేదు రాక పోకలు లేక అనుకోండి, రిలేషన్షిప్స్ కూడా పెరగవు. వాళ్ళెవరో పెద్ద అయ్యాక వీళ్ళెవరో చెప్పుకుందికి, ఆహా పలానా వాళ్ళ వీడిని చెప్పాను చూసావా బాబు, మీ మేనత్త కొడుకు అని, ఇగో ఈతనే అని ఎప్పుడో ఏ పెళ్ళిళ్ళలోనో కలిస్తే పరిచయం. అలా కాకుండా ఆహా కనిపించగానే హలో బాగున్నావా బావానో ఏదో అన్నానో తమ్ముడు అనో పలకరించుకొని మాట్లాడడం అనేది ఎప్పుడు తెలుస్తుంది? వీళ్ళకి వాళ్ళకి రిలేషన్షిప్ బాగున్నప్పుడు, అంటే తరచుగా కలుస్తున్నప్పుడు. కనీసం తరచుగా అంటే నెలలా అక్కర్లేదు, 6 నెలలకి అక్కర్లేదు, సంవత్సరానికి ఒకసారో 2 సార్లు కలుస్తూ ఉంటే బాగుంటుంది. అందుకు పూర్వం ఏంటంటే ఒకళ్ళింటికి ఒకళ్ళు రాకా పోకా జరిగేవి. అందుకు చుట్టాలు వస్తున్నారు, చుట్టాలు చాలా సంబరంగా ఉండేదండి. ఇంట్లో పెద్దవాళ్ళకి ఇంకా అనమాట, వాళ్ళు ఎవరినో వస్తున్నారంటే ప్రిపరేషన్స్. ఇదివరకు ఏంటి ఈ స్విగ్గీలా హగ్గీలా ఏమీ లేవు. శుభ్రంగా ఇంట్లో అన్నీ ఎవరు వస్తున్నారంటే జంతికలు, మురుకులు, చేగోడీలు, స్వీట్లు అన్ని డబ్బాలు. అంటే వాళ్ళు రాగానే సాయంత్రం పూట స్నాక్స్ పెట్టాలి కదా, వాడిని పిల్లలు పిల్లలతో వస్తున్నారు, అయ్యో పిల్లలు ఏమి ఇబ్బంది పడతారో, మన పిల్లలకు కూడా కావాలి, ఇలా రకరకాల సెలవులు వచ్చాయంటే డబ్బాలు డబ్బాలు కోవాలు చేసి కోవాలు దిగించి ఇంట్లోనే చేసుకునేవారండి. అలాంటిది ఇప్పుడులా కాదు కదా, ఇప్పుడు అన్నీ కూడా మన క్యాటరింగ్లు, స్వగృహ ఫుడ్స్ ఇవి వచ్చే తెచ్చుకుంటున్నాము. అలా పెద్దవాళ్ళకి సందడి, ఇంట్లో పిల్లలకైతే చెప్పేవద్దు, వాళ్ళు వస్తున్నారు వీళ్ళు అడిగిన వాళ్ళకి అడగిన వాళ్ళకి ఫ్రెండ్స్కి, చుట్టుపక్కల ఫ్రెండ్, ఈ పక్క వాళ్ళకి ఆ పక్క వాళ్ళకి, మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు, మా ఇంటికి అలా చెప్పుకుంటూ పోతారు. ఇప్పుడు చెప్పుకుందికి చాలా చాలా తగ్గిపోయింది. చుట్టాలు వస్తున్నారు అని చెప్పుకుందికి తగ్గిపోయింది. ఇన్ కేసు వచ్చిన ఒక గంట 2 గంటల కంటే ఇప్పుడు ఈ హైదరాబాద్ సిటీ ఇలాంటివి ఏంటంటే ఎక్కువగా లోకల్ లోకల్గా అందరూ ఉండిపోవడం, ఒక గంట 2 గంటలు మహా అయితే ఒక పూట పొద్దున వచ్చి లంచ్ చేసి వెళ్ళిపోవడము, సాయంత్రం వచ్చి డిన్నర్ చేసి వెళ్ళిపోవడం, అంతే. చుట్టాలంటే అంతే. ఇదివరకు పెట్టి పట్టుకొని వచ్చారా, ఉన్న చిన్న చిన్న ఇళ్ళు అయినా ఆ ఇళ్ళల్లో సర్దుకొని మంచాలేమో మగాళ్ళకి ఇచ్చి, ఆడవాళ్ళు కిందని పిల్లల హాల్లో పక్కలేసుకుని కబుర్లు చెప్పుడు రాత్రి 12, 1 గంట, 2, 3 అయిపోయినా మా కబుర్లు తెలియవు కదా. మా అత్తవారింటికి వెళ్ళేవాళ్ళమా, లేదా మా ఆడపడుచు వాళ్ళు వచ్చేవారా, మాకు రాత్రి 2, 3 తిట్టేవారు మా అన్నయ్య గారు వాళ్ళు, మా ఆయన వాళ్ళు. ఎందుకంటే పడుకోండి ఏంటా కబుర్లు అది. మా ఆడపడుచు మేము అలా కబుర్లు చెప్పుకుంటూ చెప్పుకుంటూ 2 అయినా 3 అయినా పడుకునేవాళ్ళం కదా రాత్రి. మళ్ళీ పొద్దున్న లేవచ్చి, ఇది చెప్తున్నాం కదా, పూర్వం రోజుకి ఇప్పటికి రోజు చాలా పనులు కూడా చాలా తేడా. అన్నీ చేసుకునేవాళ్ళం, హ్యాపీగా చేసుకునేవాళ్ళం. అబ్బా వీళ్ళు వచ్చారా విసుక్కోవడం, వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా చూడడం అన్నదే లేదు. అయ్యో వెళ్ళిపోతారంటే బెంగ, అయ్యో ఇంకా ఉంటే 4 రోజులు చుట్టాలు బాగుండు, ఇంకా ఉంటే సరదాగా గడిచాం కదా, ఇక్కడ తిరిగామా, ఆ గుడికి వెళ్ళామా, ఈ తర్వాత వచ్చిన వాళ్ళకి బట్టలు పెట్టాలంటే షాపింగ్లకి వెళ్ళామా, అవి ఇప్పుడు చేస్తున్నాం అనుకోండి. కానీ ఆ సందడి, ఆ సంబరం, ఆనందం ఇప్పుడు లేవండి. అవునంటారా కాదంటారా కామెంట్లో పెట్టండి మీరు అందరూ. మీకు చుట్టాలు వచ్చేవారా, చుట్టాల సంబరం మీరు ఎలా చేసుకునేవారు, నేను ఎలా చేశానో ఇప్పటిదాకా చెప్పాను కదా. మీరు కూడా ఇవన్నీ కూడా ఎలా చేశారు చిన్న చిన్న వర్డ్స్గా కామెంట్లో పెట్టండి. అయితే మన పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు చిన్నప్పుడు అనుకోండి, ఎవరన్నా వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయి, ఈరోజు మా ఇంటికి చుట్టాలు వచ్చారో వచ్చి నేను ఆడుకుందికి రాను, మా బావతో ఆడుకుంటాను, మా అక్కతో ఆడుకుంటాను, మా ఇంటికి చుట్టాలు వచ్చారు మేము వాళ్ళతో షికారు వెళ్తున్నాం, లేదా పార్కుకి వెళ్తున్నాం, ఏవో రకరకాలు చెప్పేవారు. ఇప్పుడు హాయ్ వచ్చారా హాయ్ అంటే వీళ్ళ మానాన్ని వీళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోవడమే. ఆ ఫ్రెండ్స్ ఏమనుకుంటారో బాధ, ఇచ్చి చుట్టాలు ఏమనుకుంటారో బాధ లేదు, ఫ్రెండ్స్ ఏమనుకుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, ఈ ఇంట్లో వాళ్ళకి వెయిట్ ఇవ్వకపోవడం, బయట వాళ్ళకి వెయిట్ ఇవ్వడం. ఇప్పుడున్న పిల్లల ధోరణి ఎలాగుంది, ఎంత తల్లిదండ్రులు చెప్పనండి, పెద్దలు చెప్పనండి, వాళ్ళు వినిపించుకోరు, వాళ్ళకి ఎలా తోస్తే అలాగే చేస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి సిటీలో ఉన్నాం కండి, పెద్దలు పిల్లలు అందరూ ఉరుకులు పరుగులు జీవితం, ఎప్పుడూ బిజీ బిజీ బిజీ. ఆ బిజీ జీవితంతో అయిపోతుంది తప్ప ఏదో కొంచెం లేజర్గా చుట్టాలు వస్తే మాట్లాడదామని. ఇప్పుడు ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేయడంతో కూడా కొన్ని సమస్యలు వస్తున్నాయండి. ఏంటంటే వచ్చిన చుట్టాలు రిసీవ్ చేసుకొని, ఇప్పుడు వచ్చిన చుట్టాలు ఇంట్లో ఉండి ఈవిడ ఎన్నాళ్ళు సెలవు పెడుతుంది, ఈ ఆడపిల్ల పెట్టలేదు కదా ఎక్కువ రోజులు, తన ఉద్యోగం తనది తను చూసుకోవాలి కదా, తను వెళ్ళిపోతుంది. వచ్చిన వాళ్ళు ఇంట్లో పెట్టి మన ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఏమో ఫీల్ అవుతారు కదా, మనకి ఎందుకు వచ్చింది, మన ఇంట్లో మన పడుంటే పోయే కదా, వీళ్ళ ఇంటికి వచ్చి వీళ్ళకు గోడలు చూస్తూ కూర్చోవడం, వీళ్ళు ఎప్పుడో పొద్దున పోయి రాత్రి ఉసురో మన వస్తారు, వాళ్ళే వాళ్ళు చేసి పెట్టేదాకా మనం కూర్చోవాలి, మనకి ఎందుకు ఈ బాధని చుట్టాలు అందుకే రావడం తగ్గించారండి. అంతే కదండి, చుట్టాలు వచ్చారు రావట్లేదన్న కూడానంటండి కుటుంబంలోని సత్సంబంధాలన్నీ బీటలు వేస్తున్నాయి. ఒకరికొకరు రావడం పోవడం, ఇదివరకు ఏమిచ్చినా సంతోషంగా వచ్చేవారు, ఇచ్చినా ఇవ్వకపోయినా వచ్చి ఏదో చారునమో కూరానమో తినేవారు. ఇప్పుడు చాలా ఇదివరకండి రెండే గదులు ఉండేవి, ఇంతే 4 బెడ్రూమ్లు 3 బెడ్రూమ్లు అపార్ట్మెంట్లు ఏమీ లేవు కదా. 2 గదులైనా పెద్దవాళ్ళ పేరెంట్స్ ఉన్నాక వాళ్ళకి ఒక గది ఇస్తే అందరం ఒకే గదిలో ఇరుక్కొని ఇరుక్కొని చిన్న చిన్న గదులు, ఒకటే బాత్రూమ్, ఒకటే లెట్రిన్, అలాగే అడ్జస్ట్ అయ్యమండి. ఇప్పుడు వచ్చిన చుట్టాలకు గెస్ట్ల బెడ్రూమ్ అని వేరే పెడుతున్నాం కదా, గెస్ట్ల బెడ్రూమ్ ఎన్ని ఇస్తున్నాం.
ఎన్ని ఇచ్చినా కూడా సంబంధాలన్నీ కూడా బీట్లు వేస్తున్నాయి, సరిగ్గా లేవు. ఒకరికొకళ్ళు అర్థం చేసుకోవడాలు కానీ కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువైపోతుంది. ఒకళ్ళనొకళ్ళు అర్థాలు చేసుకోవట్లేదు, చాలా ప్రాబ్లమ్స్ ఒకళ్ళకొకళ్ళు ఫేస్ చేసుకుంటున్నారు. అంటే అది నేను చెప్పింది అంటే ఉద్యోగ ద్వారా కూడా అవ్వచ్చు, ఉద్యోగస్తులు ఆడవాళ్ళందరూ ఉద్యోగస్తులు అయితే అలాగన్నా అవ్వచ్చు, లేదంటే కొన్ని రకమైన సుఖాలకు అలవాటు పడిపోయి ఇంట్లో ఇంకోళ్ళ ఇంటికి వచ్చి ఉండాలంటే ఉండలేకపోతున్నాం. నాది పరిస్థితి అంతే, ఒక్కోసారి ఎక్కడికైనా వెళ్తే ఉండలేకపోతున్నాం. ఏంటంటే ఒక రకమైన జీవితం అలవాటు అయిపోయింది. ఇలాగా ఇంట్లో మీ ఇద్దరం ఉండడం, ప్రశాంతంగా ఉండడం, మా పనులు చేసుకోవడం, మా ఎవరి బెడ్రూమ్లో వాళ్ళు కూర్చోవడం, ఎవరి పుస్తకాలు వాళ్ళు చదువుకోవడం, ఇది అలవాటు అయిపోయిన తర్వాత మళ్ళీ అంతమంది జనంలోకి వెళ్ళినా అబ్బా గాబరా గాబరాగా అనిపిస్తూ ఉంటుంది. కొన్ని రోజులు 2-3 రోజులు బాగుంటుంది, ఒక వారం బాగుంటుంది, తర్వాత అంతకన్నా ఎక్కువ రోజులు ఉండలేకపోతున్నాం. వెళ్ళడానికి ముందు ఇష్టపడట్లేదు. అంటే అది మాది వయసు ప్రభావం అనుకోవచ్చు, కానీ పిల్లలు పిల్లలు కలవచ్చు కదా. సొంత అన్నదమ్ములే కలవట్లేదు. ఇవాళ రేపు అమెరికాలో ఒకళ్ళు, లండన్లో ఒకళ్ళు ఉంటారు. ఈ అమెరికా వాడు లండన్ వాడు ఎప్పుడు కలుస్తాడు? కలవడు. వాళ్ళ పిల్లలకి కూడా అంతంత మాత్రమే రిలేషన్షిప్స్ ఉంటాయి. ఇంకా వీళ్ళకి ఎక్కడి నుండి చుట్టాలు, బంధాలు, అనుబంధాలు ఎక్కడి నుంచి ఉంటాయి? అన్నీ బీట్లు వారైపోతున్నాయి, అన్నీ దూరం అయిపోతున్నాయి అంతే సంబంధ బాంధవ్యాలు అందరికీను. ఎక్కడో పల్లెటూరులోనో ఎక్కడెక్కడో ఏదో రాష్ట్రంలోంచి ఇది మన హైదరాబాద్లో అందరం సెటిల్ అయిపోతున్నామండి. అసలు ఎవరి రాష్ట్రాల్లో వాళ్ళు సెటిల్ అవ్వాలి, పెద్ద శాసనం పెడితే ఎంత బాగుండేదో అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. ఎక్కడెక్కడ వాళ్ళు పల్లెటూరు నుంచి రావడం తప్పను, వాళ్ళకి పొట్ట చేత పట్టుకుని అందరూ వచ్చారు, మేము అలాగే వచ్చామనుకోండి, వచ్చేసి ఇక్కడ సెటిల్ అయిపోతూ ఉంటారు. అక్కడి నుంచి దూరం నుంచి చుట్టాలు చూడడానికి ఎవరు వస్తారండి? ఏదో అవసరం ఉంటే వస్తారు. ఎందుకంటే ఈ పట్టణంలో మహా ఖర్చులు ఎక్కువని మనం ఊదరగొట్టేసాం. అబ్బా పట్టణంలో ఇల్లు రెంట్ తీసుకుంటేనే 25,000 20,000, పాలు కొనాలంటే లీటర్ 50 రూపాయలు 60 రూపాయలు ఇలా వాడికి చెప్తూ ఉంటాం. మనం ఏమని చెప్తాం? గొప్పల కోసం చెప్పచ్చు, ఉన్న మాట చెప్పచ్చు. కానీ అవతల వాళ్ళు ఏమన్నా వీళ్ళే అంత ఖరీదుల్లోనే అంత ఉంటే మనం వెళ్తే వీళ్ళకి బడ్డనే అయిపోతాం కదా అని చుట్టాలు రావడం బాగా తగ్గించేస్తున్నారండి. అసలు చెప్పండి నిజంగా మనస్ఫూర్తిగా ఎంతమంది అంటే, నేనైతే మీరు అనుకోవచ్చు మీరే గొప్పలు చెప్తున్నారా ఏమిటని, కానీ మా ఫ్యామిలీలో ఇంకా రిలేషన్షిప్స్ ఏంటంటే ఎక్కడ ఫంక్షన్ అయినా వెళ్ళిపోతాం, కనీసం పొరుగురైనా ఏ ఊరైనా ఓ రోజు కన్నా వెళ్ళి వచ్చేస్తూ ఉంటాము. అందుకు రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నాం. మా జనరేషన్స్ మళ్ళీ మా పిల్లలకి లేదు అంత ఇది. ఎందుకంటే అంటే ఎప్పుడు మాకు సెలవులు లేవు, మాకు సెలవులు లేవు, ఇదే మాట, ఇదే మా పిల్లల చదువులు, ఇవే డైలాగులు వాళ్ళు వదులుతారు. అమ్మ నాన్న చూడడానికి వాళ్ళు రావడానికి తిరుగుబాట్లు ఉండవు, సెలవులు ఉండవు, ఇంకా ఫంక్షన్స్కి ఏమి అటెండ్ అవుతారు. ఇవాళ రేపు జనరేషన్ పిల్లల సంగతి చెప్తున్నాను. కానీ మా జనరేషన్ వాళ్ళు ఇంకా నువ్వు ఇప్పటిదాకా నువ్వు బాగానే మెయింటైన్ చేస్తున్నావు అని నేను అనుకుంటున్నాను. ఏదో ఫోన్లలో మాట్లాడుకోవడాలు, వెళ్ళడాలు, రావడాలు, చెయ్యడాలు ఇవన్నీ చేస్తున్నామనే నేను అనుకుంటున్నాను. కానీ ఎంతమందిని మనం చాలా పాత పాత వాళ్ళని కలిసి ఎన్నో సంవత్సరాల తర్వాత అరే నిన్ను చూసి ఎన్ని రోజులైంది, అబ్బా ఇలా మారిపోయావేంటి అంటాం చూడగానే.
అదే దగ్గర దగ్గర కలిస్తే అలా అనుకోక్కర్లేదు కదా. అదే మనం మన ఊరు మన పుట్టి పెరిగిన ఊరో, మన తాతల ఊరో, అమ్మమ్మల ఊరో, నాయనమ్మల ఊరో వెళ్ళామనుకోండి, ఊరంతా అప్పట్లా ఉండదు కదా, ఊరంతా మారిపోతుంది. అబ్బా ఊరంతా ఎంత మారిపోయింది, అప్పుడు మేము ఉన్నప్పుడు ఏమీ రోడ్లే ఉండేవి కాదు, షాపులే లేవు, ఇప్పుడు ఇంత మారిపోయి అని అనుకుంటుంటాం. అదే మనం రెగ్యులర్గా సంవత్సరానికో రెండేళ్ళకో మూడేళ్ళకో ఒకసారి వెళ్ళి మనం పుట్టిన ఊరు, మన తాత గారి ఊరు, మన నాయనమ్మ గారి ఊరు, అమ్మమ్మ గారి ఊరు వెళ్దామా చూద్దామా అని ఒక ఏంటి ఎప్పుడూ ఉన్న ఈ ప్రవాహం అండి జీవితంలోని. ఉద్యోగాలు, సద్యోగాలు, పనులు ఇవి ఉంటాయి. కానీ అలా వెళుతూ ఉంటే మనకేంటంటే అభిమానాలు పెరుగుతాయండి. ఊర్లో వాళ్ళు కూడా అప్పుడప్పుడు పాత పాత వాళ్ళందరూ ఉంటే పలకరిస్తారు, మాట్లాడతారు, ఎంత అభిమానంగా మాట్లాడతారు. వచ్చారా అమ్మ, ఎలా ఉన్నారమ్మా, ఇలాగా అలాగా ఏదో మాట్లాడుతూ ఉంటారు కదా. పరిచయాలు మనం వెళుతుంటే పరిచయాలు ఉంటాయి, లేకపోతే పరిచయాలు కూడా ఉండవనుకోండి, పలకరించే వాళ్ళు ఉండరు. వెళుతూ ఉంటే పరిచయాలు ఉంటాయి అన్నమాట. అందుకని ఏంటంటే చుట్టాలు మనం ఇన్వైట్ చేయాలి, మనం వెళ్ళాలి. కొంతమంది ఏంటంటే ఇన్వైట్ చెయ్యరు, కొంతమంది ఇన్వైట్ చేస్తారు. మనం కూడా పిలవాలి, రండి మా ఇంటికి రండి, మా ఇంట్లో 15 రోజులు ఉండండి, మా ఇంట్లో రండి, నా వారం రోజులు ఉండండి. మేము వాళ్ళు పిలిస్తే మనం కూడా వెళ్ళాలని ప్రిపేర్ అయి ఉండాలి. అంటే ఏమండో ఇంకా చెప్తున్నా మళ్ళీ మళ్ళీను, మన జనరేషన్ కాదు ఇది, పిల్లల జనరేషన్కి మాత్రం. ఎందుకు అంటే అయిపోయిందండి మనం తిరిగే ఓపికలు, తిరిగే సరదాలు ఎన్ని. అసలు ఇప్పుడున్న పిల్లలు ఏం ఎంజాయ్మెంట్ చేస్తున్నారండి? ఏమీ ఎంజాయ్ చేయట్లేదు. ఆఫీస్కి వెళ్తున్నామా, డబ్బులు లక్షల జీతాలు వస్తున్నాయా, ఓ వారానికి ఒకసారి హోటల్కి వెళ్ళి ఓ 5,000 బిల్లు కట్టిస్తున్నామా, వచ్చేస్తున్నామా, అయిపోయింది. అదే వాళ్ళ ఎంజాయ్మెంట్. లేకపోతే ఇంటికి చుట్టాలు వచ్చినా కూడాను వాళ్ళు ఏం చేస్తున్నారు, స్విగ్గీలో ఆర్డర్ పెడతారు, పిజ్జా కావాలా, బర్గర్ కావాలా, ఎవరికి ఏం కావాలో అందరికీ ఆర్డర్లు అడిగి పెట్టేయడం. ఏ ఆడపిల్ల అయినా ఏ మగపిల్లడైనా ఇంట్లోనే అయ్యో మనం వండుదాం, పప్పు అన్నమో చారునో పెట్టి మన ఇంట్లో మనం కమ్మగా తిని వాళ్ళకి పెట్టి మనం కూడా వాళ్ళతో కూర్చొని తిని ఎంజాయ్ చేద్దాం. తిండి కోసం ఎవ్వరూ మన ఇళ్ళకి రారు, అది ఖచ్చితంగా చెప్పగలను. ఈ రోజుల్లో ముఖ్యంగా, మా టైంలో ఇంకా ఏమో కానీ ఈ రోజుల్లో ఎవ్వరు తిండి కోసం రారు. అందరి అన్ని చోట్ల అన్ని ఊర్లలోని స్విగ్గీలు ఇవన్నీ వస్తున్నాయి, లేదంటే అన్ని పిజ్జాలు బర్గర్లు అన్ని చోట్ల దొరుకుతున్నాయి, తింటున్నారు. కానీ మనం ఏంటంటే చెయ్యడానికి ఓపికలు తగ్గిపోయి ఇవాళ రేపు అందరికీను. మేము ఇప్పటికీ కూడా ఇంటికి నలుగురు మనుషులు వస్తున్నారంటే చాలామంది క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చేయడం, వాళ్ళని కూరలు తెచ్చిద్దామా ఇక్కడ. నేనైతే స్వయంగా చెయ్యాలనే తాపత్రయపడతాను. ఎందుకంటే మన రుచులు చూపిస్తాం. ఇప్పుడు మనం వండిన వంటలోనండి ఎంతో ఆత్మీయతగాను అభిమానంగా వాళ్ళకి ఇది ఇష్టం, వీళ్ళకి ఇది ఇష్టం, వాళ్ళు వస్తున్నారు కదా ఇలా స్పెషల్ చేద్దాం అని నేను మా వారు కూడా డిస్కస్ చేసుకుని వచ్చేవాళ్ళ బట్టి మేము వంటలు వండే, ఇలా వండు అలా వండు మా వారు చెప్తాను, నేను వండుతాను. నేను ఎంతో సంతోషంగా మనస్ఫూర్తిగానే వండుతాను. అలా వండడం నేర్చుకోండి ఇప్పుడున్న పిల్లలు కూడాను. ఆ హోటల్లో ఆర్డర్లు ఇచ్చేయడం చెయ్యలేము అనుకుంటే ఎవ్వరూ ఏమీ చేయలేమండి. 60 ఏళ్ళు వచ్చే, 70 ఏళ్ళు వచ్చే, ఇంకా మేము ఎన్నాళ్ళు చేయటం. ఇప్పుడు ఎప్పుడో ఇప్పుడు చుట్టాలు రెగ్యులర్గా రోజు వచ్చారనుకోండి, మనం ఎన్నాళ్ళు చేస్తాం అనుకోవచ్చు.
మన ఇంటికి వచ్చే చుట్టాలు 2 నెలలకో, నెలకో, 3 నెలలకో, 6 నెలలకో వచ్చేటండి, మనం వండి పెట్టడంలో ఉన్న ఆనందం వాళ్ళు కూడా తృప్తిగా తింటారు ఇంటి భోజనం అని. ఎంతైనా మీరు క్యాటరింగ్ వాళ్ళు ఇంటి భోజనం అంటారే, క్యాటరింగ్ వాళ్ళు ఏదో కలిపేస్తారు, ఏదో వండేస్తారు. వాళ్ళ వండిన వంటల్లో ప్రేమ, ఆప్యాయత, అభిమానాలు ఎక్కడుంటాయి? మనం తినే అన్నం వాళ్ళు మనం పెట్టే అన్నం వాళ్ళు తిన్నారనుకోండి, ప్రేమ పొంగుకొస్తుంది కడుపులోంచును. అంటే మనం అందుకే పూర్వం కూడా నుండి వంటలు వండేటప్పుడు దైవ ప్రార్థన, ఏవో శ్లోకాలు చదువుతూ, ఏవో లలితా సహస్రనామాలు చదువుతూ చేయమని చెప్పేవారు మా నాయనమ్మ గారు. వాళ్ళు ఎప్పుడూ ఆ ధ్యానం చేస్తూనే ఈ సొల్లు కబుర్లన్నీ చెప్పుకుంటూ వంటలు వండడం, టీవీలు చూస్తూ వంటలు వండడం, సీరియల్స్ చూస్తూ వంటలు వండడం, లేదా ఫోన్లో కూర్చొని ఏవో మాట్లాడుతూ ఫోన్ వండడం ఇట్లా ఉండేది కాదండి. ఎప్పుడూ కూడా మా నాయనమ్మ గారు, మా అమ్మమ్మ గారు వాళ్ళు చూశాను కదా, ఎప్పుడు ఏవో దేవుడివి చదువుతూనే వంటలు వండేవారు. అందుకే మేము ఈ రోజు దాకా ఇంత ఆరోగ్యంగా ఉన్నాం. మా అమ్మ వాళ్ళు వీళ్ళందరూ కూడా అలా చేసేవారండి. మేము ఈ రోజు దాకా ఇంత ఆరోగ్యంగా ఉన్నామంటే కారణం కేవలం వాళ్ళు అలా వాళ్ళు చదువుతూ పెట్టిన వంటే తిండే మేము ఇంత ఆరోగ్యంగా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు జనరేషన్ పిల్లలు కూడా తప్పకుండా చుట్టాలను ఆహ్వానించండి. మీ పిల్లలకి చుట్టాలకి అంటే రాకపోకల సంబంధ బాంధవ్యాలు మీకు పెద్దవాళ్ళు మనసుల్లో ఎన్ని పెట్టుకున్నా తప్పు అన్నది అందులో వీళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు, అదన్నీ మనసులో పెట్టుకోకండి. నాన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ దొరకరు. ఫ్రెండ్స్ అన్నది ఎప్పుడైనా వాళ్ళు నీకు అవసరం ఉన్నంత పట్టుకు, నీ అవసరం ఉన్నప్పుడు దూరం వెళ్ళిపోతారు, నీకు అవసరం లేనప్పుడు నీ దగ్గర వస్తారు. కాబట్టి ఫ్రెండ్స్ కాదు, రక్త సంబంధికులు ఎవ్వరూ దూరం చేసుకోకుండా చుట్టాలని పిలుచుకొని పెట్టి మీరు చుట్టాలింటికి వెళ్ళి మీ పిల్లలకు కూడా రిలేషన్షిప్స్ చెప్పి గడపండి హాయిగా. ఇదండి నేను ఇవాళ చెప్పాలనుకున్నది. చుట్టాలు వస్తున్నారంటే ఎంత సంబరంగా ఉండేవాళ్ళమో మీ పిల్లలకు కూడా మళ్ళీ అంత సంబరాలు తెప్పించి చూపించండి. ఇలా ఉంటే చుట్టాలు వస్తే ఇంత బాగుంటుంది, అంత బాగుంటుంది, మన ఇంటికి వస్తున్నారు అని పిల్లల్లోనే ఎంకరేజ్మెంట్ చేసి ఇంత ఖుషీగా ఉండాలి, నువ్వు ఇంత వాళ్ళతో ఇలా ఆడుకోవాలి, అలా చెయ్యాలి, నీ బెడ్లో షేరింగ్ ఇవ్వాలి, నీ పొద్దు తినే తిండిలో షేరింగ్ ఇవ్వాలి, అన్నీ రకరకాలు చెప్పండి. వాళ్ళకే అలవాటైపోతుంది. మళ్ళీ పాత రోజులు రావాలని కోరుకుంటూ ఈ ఇంతటితో ఈరోజు టాపిక్ ముగిస్తున్నాను. తప్పకుండా అందరూ ట్రై చేయండి, సరేనా? ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. పొడుపు కథకి వెళ్దామా? నేను అడిగాను చూసారా, కోట లేని రాజుకి కిరీటం అని. కోడిపుంజుకి ఇలా కొంచెం వస్తుంది కదా కిరీటంలాగా, అదనమాట. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, గుండు మీద గుండె ఎంత పెట్టినా నిలవదు. ఏంటది? ఇవాళ పొడుపు కదా, గుండు మీద గుండె ఎంత పెట్టినా నిలవదు. అదేంటో కామెంట్లో పెట్టండి. చుట్టాలు వస్తున్నారు, ఎలా ఉంది, బాగుందా బాగోలేదా టాపిక్, ఇలాంటి కొత్త కొత్త మనం ఆలోచించి ఆలోచించి నేను చెప్తాను. ఎలా ఉన్నాయి మీరు ఎంకరేజ్మెంట్, మీరు చూసి కామెంట్స్ పెడితే నేను ఇంకా మంచి మంచి టాపిక్స్ ఇలాంటి పాత పాతవన్నీ చేసి చెప్తాను. ఓకేనా? Thank you, bye.